అండి అందరికీ, this is Sumalatha Kasoju, welcome my channel. Ayodhya వెళ్ళి బాలరాముని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ హనుమాన్ టెంపుల్, సీతాదేవి వంటశాల ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఆ మందిర్లోకి వచ్చి వచ్చినప్పుడు ఆ పక్కకే ఈ బొమ్మలతో ఎంత ముద్దుగా అసలు ఎంత మంచి చక్కగా ఈ బొమ్మలు కదులుతూ అలా డోలు వాయిస్తున్నట్టు మాట్లాడుతున్నట్టు వీళ్ళందరూ ఎంత బాగా అసలు తిరుగుతున్నట్టు చక్కగా అసలు ఈ రెండు కళ్ళు సరిపోవు, ఎంత బాగున్నాయో ఈ బొమ్మలైతే. అసలు చాలా ayodya వీడియోలు నేను చూసినా కానీ ఈ వీడియో అయితే ఏ దాంట్లో లేదు, మీరు చూడండి అసలు ఎంత బాగుంది. ayodhyaకి వెళ్ళి దర్శనం చేసుకునే వాళ్ళు ఇది కూడా చూడండి. పిల్లలకి ఇవన్నీ మనము చెప్పడానికి చాలా ఈజీగా ఉంటుంది. అసలు చూడండి, అసలు ఆ అగ్ని చుట్టూ ఎంత ముద్దుగా తిరుగుతూ ఆ చేతులతో వేస్తున్నట్టు ఆ కదలికలు అదంతా మనిషి తలుచుకుంటే అసలు ఎంత మేధావి కదా, అసలు ఎంత బాగా అసలు పిల్లలకైతే మంచి చక్కగా అర్థమైపోతుంది. ఈ కార్టూన్ బొమ్మలు అవన్నీ చూసే పిల్లలకి ఇవి రిజల్గా చూపిస్తే చాలా బాగుంది. అసలు వసుదేవుడు ఆ కృష్ణుణ్ణి అలా తీసుకెళ్ళడము ఆ సముద్ర గర్భంలో నుంచి అలా తీసుకెళ్తున్నప్పుడు ఆ ఆ సైన్యం అక్కడ ఉన్న జైలు దగ్గర ఉన్న వాళ్ళు మూర్ఛ మూర్ఛపోయి పడిపోవడము ఇవన్నీ ఎంత బాగా అసలు డీటెయిల్గా ఎంత క్లియర్గా ఉందో అసలు చక్కగా అర్థమైపోతాయి పిల్లలకైతే బాగా. అక్కడి నుంచి మళ్ళా ఈ దర్వాజాల నుంచి ఆయన రావడం వచ్చి మళ్ళా ఆ కృష్ణుని అక్కడ పెట్టడము, అలా ఇది చూడండి ఎంత బాగా అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడి నుంచి రావటం అసలు ఎంత బాగుందో కదా. అసలు ప్రతి బొమ్మ ఎంత ముద్దుగుందో. ఇక్కడ కృష్ణుడు గోపికలతో చక్కగా ప్రతి దగ్గర కృష్ణుడే, ప్రతి గోపిక దగ్గర కృష్ణుడే, ఎంత ముద్దుగా ఆడుకోవడము. అక్కడ వెనకాల పెయింటింగ్ చూసారు ఎంత బాగుంది కదా అసలు. ఆ నది ఒడ్డున అని ఆ చెట్లు అదంతా, ఇంకా హనుమాను, అసలు ఈ మీరాబాయి అయితే ఎంత బాగా భజన చేస్తున్నట్టు, అసలు ఇక్కడ శివ కళ్యాణం జరుగుతున్నట్టు, అదే మాల వేస్తుంది అమ్మవారు, అలా మాల వేస్తున్నట్టు ఎంత ముద్దుగా ఉన్నాయి. ఇక్కడ మాత్రము రాముడు రావణాసురుని గురి అదే యుద్ధం అయితే ఎంత బాగుంది. అలా ఫస్ట్ రాముడు బాణం వేసినప్పుడు అది పక్కకు వెళ్ళిపోవడము, తర్వాత వేసిన బాణము సరిగ్గా రా రావణాసురుడికి గుచ్చుకోవడము, ఆయన అసలు ఎంత బాగా ఈ పక్క నుంచి అలా రాముడు ఆ బాణం వేయగానే ఆ పక్క నుంచి వస్తుంది చూడండి, అలా బాణం వచ్చి అలా రావణాసురునికి స్ట్రైట్గా తలలో వెళ్ళిపోవడం అసలు మస్తు ఉందన్నమాట, చాలా బాగుంది. ఆ గుడి బయట ఇదంతుంటే ఇట్లా లోపల అసలు మన ఆ పక్కకు అది ఉందని తెలియదు. ఇప్పుడు దీంట్లో ఈ మందిర్లోకి రాగానే ఆ పక్క సైడే అనమాట ఇదంతా. అసలు ఇదంతా హనుమాన్ టెంపుల్, దీంట్లో మనకు శివుడు కూడా ఉన్నాడు. బయట కూడా ఎంట్రన్స్ ఇది గుర్తు అనమాట. బయట ఈ శివాలయంలోనూ ఈ బయట బొమ్మలు ఇవన్నీ చూసినప్పుడు మీకు వెనకాల బ్యాక్ సైడే దీని ఎంట్రీ అనమాట. దీని ఎంట్రీలోనే ఇదంతా ఉందన్నమాట. తప్పకుండా చూడండి ayodya వెళ్ళినప్పుడు. Thank you watching.